ಇಂದು ರಾತ್ರಿ ರಕ್ತಚಂದ್ರ ಗ್ರಹಣ ಹಿನ್ನೆಲೆ ತಿರುಪತಿ ತಿಮ್ಮಪ್ಪನ ದೇವಸ್ಥಾನವನ್ನು ತಾತ್ಕಾಲಿಕವಾಗಿ ಮುಚ್ಚಲಾಗಿದೆ. ಟಿಟಿಡಿ ಅಧ್ಯಕ್ಷರಾಗಿರುವಂತಹ ಬಿ ಆರ್ ನಾಯ್ಡುರವರು ಹೆಚ್ಚುವರಿ ಇಒ ವೆಂಕಯ್ಯ ಚೌಧರಿ ಅವರ ಸಮ್ಮುಖದಲ್ಲಿ ಅರ್ಚಕರು ದೇವಾಲಯ ಬಾಗಿಲುಗಳಿಗೆ ಬೀಗ ಹಾಕಿದ್ರು. ರಾತ್ರಿ ಒಂಬತ್ತು ಗಂಟೆ ಇಪ್ಪತ್ತೇಳು ನಿಮಿಷದಿಂದ ರಾತ್ರಿ ಒಂದು ಗಂಟೆ ಮೂವತ್ತರವರೆಗೆ ಗ್ರಹಣ ಗೋಚರವಾಗುತ್ತೆ. ಸುಮಾರು ಹನ್ನೆರಡು ಗಂಟೆಗಳ ಕಾಲ ದೇವಸ್ಥಾನದ ಬಾಗಿಲು ಮುಚ್ಚಲಾಗಿದೆ. ನಾಳೆ ಬೆಳಗಿನ ಜಾವ ಮೂರು ಗಂಟೆಗೆ ದೇಗುಲದ ಬಾಗಿಲುಗಳನ್ನು ತೆರೆಯಲಾಗುತ್ತೆ. ದೇವಸ್ಥಾನದ ಶುದ್ಧೀಕರಣ, ಪುಣ್ಯಾಹ ವಾಚನದ ನಂತರ ಎಂದಿನಂತೆ ಪೂಜಾ ಕೈಂಕರ್ಯಗಳು ನಡೆಯುತ್ತೆ. ಭಕ್ತರಿಗೂ ತಿಮ್ಮಪ್ಪನ ದರ್ಶನಕ್ಕೆ ಅವಕಾಶ ಕಲ್ಪಿಸಿಕೊಡಲಾಗುತ್ತೆ. ಟಿಟಿಡಿ ಮುನ್ನೆಚ್ಚರಿಕೆಯಿಂದ ಭಕ್ತರಿಗಾಗಿ ಐವತ್ತು ಸಾವಿರ ಪುಳಿಯೋಗರೆ ಪ್ಯಾಕೆಟ್ಗಳು, ಬಿಸ್ಕತ್ಗಳನ್ನು ಕೂಡ ಸಿದ್ಧಪಡಿಸಿ ಇಟ್ಕೊಂಡಿದೆ.
పూర్తిగా మూసివేశారు. తర్వాత ఇప్పుడు మహాద్వారం, ప్రధాన ద్వారాన్ని మూసివే ఏదో మూసివేయడానికి మూసివేసే సమయం అయినప్పటికీ
వెనక్కి దించుకోవాలని అసమంటే దించో.
మీ అందరికీ తెలిసిందే, ఈ చంద్రగ్రహణం వల్ల మన శ్రీవారి ఆలయం మూసివేయబడింది. మూడు మూడున్నర నుంచి రేపు ఉదయం ఒకటిన్నర వరకు, ఆ తర్వాత మూడు గంటలకి మిగిలినటువంటి కార్యక్రమాలు ఏదైతే ఉందో అర్చక స్వాములు వాళ్ళందరూ కూడా శుద్ధి ఆలయ శుద్ధి చేసి ఆ తర్వాత భక్తులకి అనుమతించడం జరుగుతుంది. అప్పటి వరకు ఈ యొక్క ఆలయాన్ని మూసేయటం జరిగింది. ఈ ఆగమశాస్త్రం ప్రకారం పెద్దలు నిర్ణయించిన దాని ప్రకారం ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఈరోజు మీ అందరికీ తెలిసిందే,
వెనక్కి దించుకోవాలని అసమంటే దించో.
ఈ
చంద్రగ్రహణం సందర్భంగా ఆలయాన్ని శాస్త్రబద్ధంగా మూడున్నరకి ఈరోజు మనం క్లోజ్ చేయొచ్చని మన షెడ్యూల్ ప్రకారం ఎగ్జాక్ట్గా సేమ్ టైంలో మన ఆలయాన్ని మూసివేయటం జరిగింది. ఇప్పటి నుంచి పన్నెండు గంటలు అంటే రేపు మార్నింగ్ వన్ థర్టీ దాకా కూడా క్లోజ్ చే చేసే ఉంటారు. రేపు వన్ థర్టీ తర్వాత శుద్ధి కార్యక్రమాలు ఇవన్నీ చేసి మూడు గంటలకు సుప్రభాతంతో ఈసారి ఏకాంత సేవ ఏకాంతంగా స్టార్ట్ అవుతుంది. అలానే తిరుమలలో ఇప్పటికే వచ్చే చాలామంది కానీ కింద వాళ్ళు కానీ రేపు ఉదయం రెండు గంటల నుంచి క్యూ లైన్లో అనుమతించబడుతుంది. దానికి అనుగుణంగా ఇప్పటికే ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ద్వారా కానీ ఇంటర్వ్యూ కానీ లేకపోతే రకరకాల పద్ధతుల్లో పిలిగ్రిమ్స్కి తెలియజేయడం జరిగింది. టీటీడీ చెప్పిన దాని ప్రకారం సూచనల ప్రకారము అందరూ కూడా ఫాలో చేస్తే వాళ్ళకు కూడా ఏ రకమైన ఇబ్బంది ఉండదు. అలానే టెంపుల్ అడ్మినిస్ట్రేషన్ కూడా ఏ రకమైన సమస్యలు ఉండవని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలానే ఇప్పుడు టెంపుల్ సీలింగ్ ముందు అందరూ కూడా అన్నీ లైక్ వైకుంఠం వన్ కానీ వైకుంఠం టూ టూలో కానీ లేకపోతే మిగతా క్యూ లైన్లో ఉండే అందరూ కూడా దర్శనం చేసుకొని పంపించడం జరిగింది. ఒక్కరు కూడా భక్తులు ఇక్కడ టీటీడీ ప్రెమైసెస్లో మన వైకుంఠంలో కానీ బయట కానీ ఎక్కడా కూడా ఎవరూ లేరు. అన్నీ కూడా కంప్లీట్గా చూసి అందరికి కూడా దర్శనం చేయించి అందరిని కూడా పంపించడం జరిగింది. ఇప్పటి నుంచి మనం కొంతవరకు ఈ ఎక్లిప్స్ వలన అన్నదానం కూడా.
ఈరోజు మీ అందరికీ తెలిసిందే, ఈ చంద్రగ్రహణం వల్ల మన శ్రీవారి ఆలయం మూసివేయబడింది. మూడు మూడున్నర నుంచి రేపు ఉదయం ఒకటిన్నర వరకు, ఆ తర్వాత మూడు గంటలకి మిగిలినటువంటి కార్యక్రమాలు ఏదైతే ఉందో అర్చక స్వాములు వాళ్ళందరూ కూడా శుద్ధి ఆలయ శుద్ధి చేసి ఆ తర్వాత భక్తులకి అనుమతించడం జరుగుతుంది. అప్పటి వరకు ఈ యొక్క ఆలయాన్ని మూసేయటం జరిగింది. ఈ ఆగమశాస్త్రం ప్రకారం పెద్దలు నిర్ణయించిన దాని ప్రకారం ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఈరోజు మీ అందరికీ తెలిసిందే.
ಇನ್ನು ಇವತ್ತು ರಾತ್ರಿ ಖಗ್ರಾಸ ಚಂದ್ರಗ್ರಹಣ ಇರುವ ಹಿನ್ನೆಲೆಯಲ್ಲಿ ತಿರುಪತಿ ತಿಮ್ಮಪ್ಪನ ದೇವಸ್ಥಾನ ಇವತ್ತು ಬಂದಾಗಿದೆ. ತಿರುಪತಿ ತಿಮ್ಮಪ್ಪನ ದೇವಸ್ಥಾನವನ್ನು ತಾತ್ಕಾಲಿಕವಾಗಿ ಇವತ್ತು ಮುಚ್ಚಲಾಯಿತು. ಟಿಟಿಡಿ ಅಧ್ಯಕ್ಷರಾಗಿರುವಂತಹ ಬಿ ಆರ್ ನಾಯ್ಡುರವರು, ಹೆಚ್ಚುವರಿ ಇಒ ವೆಂಕಯ್ಯ ಚೌಧರಿ ಅವರ ಸಮ್ಮುಖದಲ್ಲಿ ಅರ್ಚಕರು ದೇವಾಲಯದ ಬಾಗಿಲುಗಳಿಗೆ ಇವತ್ತು ಬೀಗ ಹಾಕಿದ್ದಾರೆ. ರಾತ್ರಿ ಒಂಬತ್ತು ಗಂಟೆ ಇಪ್ಪತ್ತೇಳು ನಿಮಿಷದಿಂದ ಒಂದು ಗಂಟೆ ಮೂವತ್ತು ನಿಮಿಷದವರೆಗೆ ಗ್ರಹಣ ಗೋಚರ ಆಗುತ್ತೆ. ಹೀಗಾಗಿ ಸುಮಾರು ಹನ್ನೆರಡು ಗಂಟೆಗಳ ಕಾಲ ದೇವಸ್ಥಾನ ಬಾಗಿಲನ್ನು ಮುಚ್ಚಲಾಗುತ್ತೆ. ನಾಳೆ ಬೆಳಗಿನ ಜಾವ ಮೂರು ಗಂಟೆಗೆ ದೇಗುಲದ ಬಾಗಿಲುಗಳನ್ನು ತೆರೆಯಲಾಗುತ್ತೆ. ದೇವಸ್ಥಾನದ ಶುದ್ಧೀಕರಣ, ಪುಣ್ಯಾಹ ವಾಚನದ ನಂತರ ಎಂದಿನಂತೆ ಪೂಜಾ ಕೈಂಕರ್ಯಗಳು ನಡೆಯುತ್ತೆ. ಭಕ್ತರಿಗೂ ತಿಮ್ಮಪ್ಪನ ದರ್ಶನಕ್ಕೆ ಅವಕಾಶ ಕಲ್ಪಿಸಿಕೊಡಲಾಗತ್ತೆ. ಇನ್ನು ಟಿಟಿಡಿ ಮುನ್ನೆಚ್ಚರಿಕೆಯಿಂದ ಭಕ್ತರಿಗಾಗಿ ಐವತ್ತು ಸಾವಿರ ಪುಳಿಯೋಗರೆ ಪ್ಯಾಕೆಟ್ಗಳು, ಅಂದರೆ ಯಾರ್ಯಾರು ಭಕ್ತರು ದರ್ಶನಕ್ಕೆ ಅಂತ ಬಂದು ಉಳಿದುಕೊಂಡಿದ್ದಾರೆ ಅವರಿಗಾಗಿ ಊಟದ ವ್ಯವಸ್ಥೆ, ಬಿಸ್ಕೆಟ್ಗಳನ್ನು ಕೂಡ ಸಿದ್ಧಪಡಿಸಿ ನೀಡಲಾಗ್ತಾ ಇದೆ. ಈ ರೀತಿ ಯಾವುದೇ ಸಮಸ್ಯೆಗಳು ಬಂದರೂ ಕೂಡ ಅದನ್ನು ಎದುರಿಸೋದಕ್ಕೆ ಟಿಟಿಡಿ ಸನ್ನದ್ಧವಾಗಿದೆ ಅಂತ ಟಿಟಿಡಿ ಅಧ್ಯಕ್ಷರು ಸ್ಪಷ್ಟಪಡಿಸಿದ್ದಾರೆ.